రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటివరకు జగన్మోహన్ రెడ్డి మీద పెట్టిన కేసులు ఒకటి లిక్కర్ స్కామ్ కావచ్చు, ఇప్పుడు కొత్తగా ఇప్పుడు పర్యటనలో జరిగిన సంఘటనలకు సంబంధించిన కేసులు కావచ్చు, ఈ కేసులన్నింటిలో కూడా రాష్ట్ర ప్రభుత్వం బలంగా వ్యవహరించలేకపోవడం, ప్రజల్లో కూడా ఈ కేసులన్నీ కావాలని జగన్మోహన్ రెడ్డి మీద పెట్టారేమో అన్న అనుమానాలు రేకెత్తటం, ఈ కేసుల విషయంలో ముందుకు వెళ్ళలేని పరిస్థితి, సరైన ఆధారాలు సంపాదించలేకపోవటం కనుక వీటికి సంబంధించిన ప్రభావం ప్రజల్లో తగ్గిపోయింది. సో దాంతో ఇప్పుడు క్రమక్రమంగా వైసీపీ వాళ్ళు కాస్త ఉత్సాహాన్ని పుంజుకొని తిరిగి ప్రజల్లోకి రావటం, ఇప్పుడు రెండు మూడు పర్యటనలు చేశారు, పర్యటనలకు మంచి ఆదరణ వచ్చింది. ఆ పర్యటనలు భగ్నం చేసేందుకు చేసిన ప్రయత్నాలు కూడా అంత విజయవంతం కాలేదు కూటమి ప్రభుత్వం. సో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఒక కొత్త కార్యక్రమం తీసుకున్నాడు. ఆ కార్యక్రమం ద్వారా ఇంటింటికి వెళ్ళి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో చంద్రబాబు నాయుడు కానీ పవన్ కళ్యాణ్ కానీ వాళ్ళు ఒక మేనిఫెస్టోను చూపించి, ఇదిగో జగన్మోహన్ రెడ్డి కంటే కూడా మేము ఎక్కువ పథకాలు మీకు అందిస్తాం, మీ ఇంట్లో ఎంతమంది ఉన్నారు ఏంటి అని చెప్పేసి ఒక ఓటీపీ ద్వారా ఆ యొక్క వాళ్ళ దీన్ని డౌన్లోడ్ చేసి ఆ ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ ఎంత లబ్ధి చేకూరుతుంది అని చెప్పి ఆ లబ్ధిని లెక్కేసి వాళ్ళకు ఒక బాండ్ రాసి దాని మీద చంద్రబాబు నాయుడు పవన్ కళ్యాణ్ సంతకం చేసి ఇచ్చి ప్రజల్లో ఒక విశ్వాసాన్ని కలిగించి గెలవగలిగారు. సో ఇప్పుడు దాన్ని బేస్ చేసుకుని జగన్మోహన్ రెడ్డి ఒక క్యూఆర్ కోడ్ తయారు చేసి ఇంటింటికి వెళ్ళి ఆ క్యూఆర్ కోడ్ ఇది చేయడం ద్వారా, స్కాన్ చేయడం ద్వారా తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టో డౌన్లోడ్ అవుతుంది. ఆ మేనిఫెస్టోను అనుసరించి ఆ ఇంట్లో ఎంతెంతమంది ఉన్నారు, పిల్లలు ఉన్నారా, వృద్ధులు ఉన్నారా, వీళ్ళందరికీ ఎంతెంత రావాల్సి ఉంది, ఒక నిరుద్యోగ భృతి కానీ, ఒక అన్నదాత సుఖీభవ కానీ, తల్లి వందనం కానీ, ఏ ఈ పథకాల ద్వారా ఆ కుటుంబానికి ఎంత లబ్ధి చేకూరవలసిన అవసరం ఉంది, ఆ లబ్ధి ఈ సంవత్సరంలో చేకూరిందా లేదా, లేకపోతే ఈ ప్రభుత్వం మీకు ఎంత ఎగ్గొట్టింది, చూసారా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు మీకు ఇంత లబ్ధి చేకూరింది, ఇప్పుడు అందంతా చేకూరటం లేదు, ఇదంతా వీళ్ళు మిమ్మల్ని మోసం చేశారు అని స్పష్టంగా ఇంటింటికి వెళ్ళి చెప్పాలన్న ఒక కార్యక్రమాన్ని జగన్మోహన్ రెడ్డి తీసుకున్నాడు. తీసుకుంటే ఈ క్రమంలో తెలుగుదేశం పార్టీ ఇంటింటికి వెళ్ళి సంవత్సరం పాటు మేమేం చేశామో చెప్పాలన్న కార్యక్రమాన్ని దాన్ని రూపొందించింది. కానీ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి కార్యక్రమం చాలా ప్రభావవంతంగా ఉంటుందేమో, ఇంటింటికి వెళ్ళి వాడు లెక్కలేసి ఇదిగో మీకు సంవత్సరంలో ఇంత రావాల్సింది, ఈ ప్రభుత్వం మీకు ఇవ్వలేకపోయింది, మీకు ఎగ్గొట్టిందని చెప్పి వాళ్ళని రెచ్చగొడతారేమో, అందుకు కౌంటర్గా ఒక కార్యక్రమాన్ని తయారు చేయాలని చెప్పి చంద్రబాబు నాయుడు గారు ఒక వినూత్నంగా ఆలోచిస్తున్నారు. అందులో భాగంగా జగన్ మీద ఇప్పటి వరకు చేసిన ప్రచారం సరిపోదు, ఇంకా మరింత పెంచాలి కనుక జగన్ పర్యటనల వల్ల ప్రజలు పడుతున్న ఇబ్బందులు, జగను రాష్ట్రంలో గంజాయి బ్యాచ్ల్ని, రౌడీల్ని, అసాంఘిక శక్తుల్ని పోగేసి ప్రోత్సహించి తిరిగి అధికారంలోకి వచ్చి రేపు రాష్ట్రంలో రాక్షస పాలన స్థాపిస్తాడు అన్న కోణంలో జగన్ మీద ప్రచారం చేయడానికి కావలసిన విధి విధానాల్ని కొత్త కొత్త ఆలోచనలు రూపొందించి ఆ వాళ్ళకి పార్టీకి దిశానిర్దేశం చేయాలనుకుంటున్నారు. అందుకోసం రేపు రాష్ట్ర స్థాయి సమావేశాన్ని కాల్ఫర్ చేశారు. అందులో ఈ కార్యక్రమాన్ని వాళ్ళకి ఇస్తారన్నారు. ఇప్పుడు రెండు పార్టీలు కూడా ప్రజల దగ్గరికి పోటాపోటీగా వెళుతున్నాయి. జగన్మోహన్ రెడ్డి మీకు ఈ ప్రభుత్వం నేను చేసినంత చేయలేదు, ఇదిగో తెలుసుకోండి అని జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు. వీళ్ళు జగన్మోహన్ రెడ్డిది రాక్షస పాలన, తిరిగి వస్తే మిమ్మల్ని ఇబ్బంది పెడతాడని వీళ్ళు చెప్పాలని ప్రయత్నం. ఇప్పుడు ఈ రెండు పక్షాలు ప్రజల్లోకి వెళ్ళబోతున్నాయి.